Hello guys, welcome to our channel Praveen YouTube channel. ఈ రోజు అయితే మనం గుంతగాదింగి దగ్గర ఉన్నాము. తమ్ముడి పేరు అయితే manohar అంట, ఎద్దు పేరు వైల్డ్ ఫైర్. ఈ ఎద్దు ఎద్దు గురించి మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము.
చూ చూపింది తమ్ముడు, చూ చూ ముందుకు పెట్టుకోండి, తినకుండా. ఓకేనా?
ఇప్పుడైతే చూడడానికి చాలా ఉంది, కానీ పర్ఫార్మెన్స్ అయితే మామూలుగా ఉండదు. అందుకని దీని దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చాము. ఆ ఎద్దు గురించి ఎక్కడ పెట్టారు, దేని గురించి, దీని ఎద్దు దూడ గురించి కొన్ని విషయాలు తమ్ముడు తెలుసుకున్నాము. తమ్ముడు, నీ పేరు చెప్తాముడు.
నా పేరు manohar.
మీ ఊరు,
మా ఊరు గుంతగాదంట.
ఎద్దు పేరు ఏం పేరు తమ్ముడు?
ఎద్దు పేరు wild fire.
Wild fire. Wild fire అంటే అర్థం ఏంటి తమ్ముడు?
అల్లు అర్జున్ ఫ్యాన్ అనే వైల్డ్ ఫైర్ పెట్టినా.
ఓకే, అల్లు అర్జున్ పేరు అనేసి వైల్డ్ ఫైర్ పెట్టారు. ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు ఇదినే?
నా రంగంపేటన.
రంగంపేట ఎవరు వాళ్ళు
ఆయన వెటనరీ డాక్టర్ రామ్మోహన్ ఆయన ఆవులలో పట్టుకొచ్చాడు.
పెట్టినారు డాక్టర్ రాము.
వెటనరీ డాక్టర్ రామ్మోహన్ ఆవులు
అంటే ఎంత రేట్ ఇచ్చి పెట్టుకొచ్చారు?
ముప్పై ఐదు వేలు చెప్పినాడు, తగ్గలేదన్న. మళ్ళీ ముప్పై నాలుగున్నర పడింది, ముప్పై నాలుగున్నర తీసుకొచ్చుకున్నాను.
కరెక్ట్గా ఇప్పుడు మేము తెచ్చి ఆరు నెలలు అవుతుంది. మేము తెచ్చినప్పుడు అయితే దూడ ఏమాత్రం లేదు. అంటే గోపురం కూడా అంతగా మేము మేపినప్పటి నుంచి బాగా వచ్చింది దూడ. వాళ్ళ కన్నప్పుడు దూడ ఏ మాత్రం లేదు అసలు.
ముప్పై ఐదు వేలు పెట్టుకొచ్చారు దాన్ని.
ముప్పై ఐదు వేలు ఇచ్చి పట్టుకొచ్చుకున్నాను.
చూడడానికి చిన్న దూడగా అది మామూలు ముప్పై వేలు అంటున్నారు, ఎందుకు అంత రేటు ఎక్కువ పెట్టినారు అనిపిస్తుంది?
మాకు నచ్చింది పెట్టేసినాం అంతేనా.
ముప్పై ఐదు వేలు
చూసిన వెంటనే మాకు నచ్చింది. చాలా చోట్ల తిరిగినాం, రామిరెడ్డి గారి పిల్లంతా భీమ్ మూల భీమవరం దాకా తిరిగినాం. ఏడగానే మాకు నచ్చింది దూడ దొరకల. ఇది నచ్చింది అంటే రాత్రి రాత్రి మాట్లాడడానికి ఇక్కడే వచ్చేసాను.
ముప్పై ఐదు వేలు అట్టగా వేసి డబ్బులు చేశారు. ఓకే, ఇంత ఇంతకుముందు మీకు ఎద్దుల మీద అనుభవం కానీ
ఇంతకుముందే లేదన్నా, చిన్నప్పటి నుంచి ఆశ మేపాలని, ఒక ఎద్దుని పట్టుకుని మేపాలని ఆశ. అప్పుడు ఇంక మా నాయన పట్టి మేపిస్తున్నాను అంతే.
అంటే తమ్ముడికైతే అంటే అన్న మీకైతే ఇంత ఎద్దులు అయితే మేపిన అనుభవం లేదు మీకు, ఇది ఇదే ఫస్ట్ టైం అయితే మేపడం.
లేదన్నా
అంటే చూసినట్లయితే తమ్ముడికి వీళ్ళకైతే ఇంతకుముందు ఎద్దులు మేపిన అనుభవం అయితే లేదంట. ఫస్ట్ టైం పండగ అనేసి ఒక ఎద్దులు పట్టడం, ఆ పండగ పిచ్చితో ఒక ఎద్దులు పట్టడం, దాన్ని వదలటం అన్ని ఊర్లలో జరిగింది.
పండక్కనే పట్టి మేప.
పర్ఫార్మెన్స్ కూడా చాలా ఇచ్చింది అనేసి మేము వినేసి ఇక్కడ రావడం జరిగింది దీనికోసం. ఏ ఊర్లో వదిలిన తమ్ముడు పండగ దీన్ని?
నా ఇప్పుడు వచ్చి ఫస్ట్ మంగళం పెంట ఫస్ట్ పండగ అది. సెకండ్ వచ్చి మిట్టగాదింకి, మళ్ళీ వచ్చి ఇరంగారిపల్లి.
ఓకే తమ్ముడు, నీ ఎద్దు గురించి అన్న jallikattu ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నాను అన్న?
నాకు నచ్చింది నా చిన్నప్పుడు అంటే పట్టుకొచ్చినప్పటి నుంచి ఏడగాని నా పేరు బాగా పట్టుకొట్టకుండా మా మంచి పేరు తెస్తాను నా.
అంటే ఈ సంవత్సరం ఎదురు రావటం కొత్తగా మీరు అంటే యా ఊర్లో ఈ సంవత్సరం ఎన్ని ఊర్లు కట్టినారో, ఎన్ని యా ఊర్లో పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది మీకు పర్సనల్గా?
ఈ సంవత్సరం పట్టుకొచ్చుకున్నాను.
యా ఊర్లో బాగా నచ్చింది?
నాకు నచ్చిన ఊరు అంటే కరెక్ట్గా ఈ చంద్రగిరిలో బాగా నచ్చింది నా.
చంద్రగిరి వదిలినారా?
చంద్రగిరిలో మట్టుకు భయంకరంగా వచ్చింది.
చంద్రగిరి అంటే పెద్ద పండగ అది
చంద్రగిరిలో బాగా వచ్చింది, తొక్కుంటానే వచ్చింది మనసు చంద్రగిరిలో.
అంటే నేను ఇన్ని ప్రకారం ఏంటంటే కోడైతే దూకుంటా దూకుంటా పోతుంది అనేసి విన్నాను నేను.
అట్ట కూడా వస్తుంది.
అదే దానివల్ల బాగా ఇదే అయింది, బాగా వీడియోలు బాగా బాగా అనేసి విన్నాను నేను.
దూకుతా కూడా వస్తుంది ఎగరతా. తలకైతే ఈదిన ఎడగానే తలకాయ ఎత్తుకుని వస్తుంది, తలకాయ దించదు, తలకాయ ఓపెన్ కూడా తలకాయ లేపితే పోతా ఉంటుంది అంతే.
ఓకే, అంటే నీ ఎద్దులో ఉన్న మంచి గుణం ఎంత తమ్ముడు? కానీ పెద్దలు కానీ చిన్న బిడ్డలు కూడా ఏమన్నా ప్రశాంతంగా భూమి ఉంటుంది.
ఏ ఊరినే ఉందన్న ఇంట్లో వాళ్ళనే ఏమందో ఇంట్లో గుమ్మన ఉంటది ఇంట్లో.
అంటే దూరడం కానీ దూరడం కానీ అంటే
అట్టంతా ఏం చేయదు నా, బయట వాళ్ళు ఎవరు రానేది, ఇంట్లో వాళ్ళు తప్ప.
ఇంట్లో వాళ్ళు తప్పిస్తే బయట వాళ్ళు ఉండాలి.
సొంత వాళ్ళ బయట రానిది.
ఎవరు రానేది.
పండగల్లో పండగలు కూడా అంతేనా?
పండగలో కూడా అంతే.
అంటే పలక కట్టినా కూడా కనిపించడం కానీ
అట్టంతా ఏముండదు.
గుమ్మునే వదిలేదాకా గుమ్మే ఉంటుంది, వదిలినాక బీభత్సం ప్రతాపం
వదిలినాక చూపిస్తుంది దాన్ని అంతా అంతే. గుమ్మున ఉంటుంది ఇంటికాడ కానీ, పండగ తురుక్కొని పోయేటప్పుడు కానీ పలక కట్టేదా గుమ్మున ఉంటది. పలక కట్టేసి మళ్ళీ దారం పట్టుకుని వచ్చి వదిలితే మళ్ళీ ఉండదు. మళ్ళీ వెనకాల బేసి మా నాయన చేయి పెడితే నిలిచిపోతుంది,
అల్లెత్తే దించిపోతుంది.
అల్లి దాటితే నిలిచిపోతుంది మా నాయన చేస్తే.
తమ్ముడు దీన్ని మేపడానికి ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి మీకు?
సరే అంటే ఇంకా కసువు గురించి చెప్పలేము. దానాలతో నెలకు ఒక మూట అయిపోతా
నెలకు ఒక మూట వస్తుంది దానాలు దీనికి. దానికి అంటే పళ్ళకి దీన్ని మేపడానికి నెలకు ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది మీకు. దానికి ఇద్దరు మేపడానికి రెండు వేలు ఖర్చు అవుతుంది నెలకి మీకు.
రెండున్నర వేలు రెండు వేలు
వేలు మూడు వేలు మనిషి దానికనే వండుకుంటారు సార్.
అంటే ఒక మనిషి మీకు ఇంట్లో
ఇంటికాడ గొడ్డు పోస్తున్నది నా, వస్తున్నగానే పెడతాం గొడ్డు ఇంటికాడ. ఎవరు లేకపోయినా ఇంటికాడ రెండు మోపులు రోజు ప్రతి ఒక్క రోజు రెండు మోపులు ఉంటుంది కష్టం ఇంటికాడ.
ఏ పలక ఎక్కువ కడతా ఉంటారు తమ్ముడు మీరు? మీ దూడ ఎద్దుకి పండగల్లో ఏ పలక ఎక్కువ కడతా ఉంటారు?
నేను వెంకటేశ్వర
పలక కట్టిందంటే వెంకటేశ్వర స్వామి పలకే కడతాం.
దేవుని పలక కడతారు.
దేవుని పలక ఆయన తర్వాత ఎవరైనా ఉన్నారు
అంటే ఫస్ట్ ఫస్ట్ దేవుని ప్రిఫరెన్స్, మళ్ళీ ఎవరైనా సరే.
మళ్ళీ ఎవరన్నా ఫోటోలు వెంకటేశ్వర స్వామి.
అంటే ఏ దేవుడు తమ్ముడు? వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి పలకైతే కడతారంట తమ్ముడు ఎద్దుకైతే. అంటే పార్టీల పరంగా ఏమైనా కడతారా?
పార్టీ తరఫున.
పార్టీల పరంగా ఏం లేదన్న.
అంటే పార్టీ పరంగా అయితే అయితే కడతారు మీరు అయితే ఓన్లీ దేవుని కడతారు.
ఆహా అంతేనా?
అది చూసారా ఎంత మంచి అభిప్రాయం ఉండదు తమ్ముడికైతే. పార్టీల పరంగా అయితే కట్టరు, దేవుళ్ళు కట్టారు. ఎందుకంటే పార్టీలు కడితే లేని పార్టీ ఫీలింగ్స్ వస్తాయి, లేని రంపులు వస్తాయి, ముఖతాపాలు వస్తాయి అనేసి తమ్ముడు అయితే ఉద్దేశం, తమ్ముడు ఉద్దేశంతో మంచి అభిప్రాయం తమ్ముడు.
అంతేనా?
చాలా గొప్ప విషయం ఏదైతే. ఎందుకంటే మనం ఇప్పుడు ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ వల్ల చాలా గొడవలు వస్తున్నాయి jallikattu అయితే.
అవును,
అందువల్ల మీరు దేవుని పలక కట్టడం వల్ల ఇంకా కొంచెం బా బాగుంటుంది, ఎటువంటి రంపులు రచ్చ లేకుండా బాగుంటుంది. వాటి దేవుని పలక కట్టడం అనేది కూడా గొప్ప విషయం చెప్పుకోవాలంటే.
మన పని ఏదో మనం చూసుకుని పోతా ఉంటాం, పార్టీల గురించి మనకు అంతే. దేవుడి పలక కట్టుకుని పోతా ఉంటాం.
అంతే తమ్ముడు, అదే అదే మంచి. ఓకే తమ్ముడు, ఒక పండక్కి పండుగ వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది మీకు త్వరగా?
నా ఉతారుగా నాలుగు వేలు అయిపోతుందా
ఇది మూడు వేలు
ఐదు వేలు. పళ్ళకి డెకరేషన్ చేయాలంటే ఎంత అవుతుంది?
పలక డెకరేషన్ చేయాలంటే?
మొత్తం టోటల్
పళ్ళకి డెకరేషన్కి బాడీకి పాను రాను మొత్తం మూడు వేలు ఖర్చు అవుతుంది.
నా నాలుగు వేలు అయిపోతుందా?
నాలుగు వేలు.
పలకే ఈజీగా పదిహేను వందల పైన అవుతుంది.
ఓకే,
పలక గోపించుకొచ్చేదానికి పదిహేను వందలు అవుతుంది.
పళ్ళకి గొప్ప పది వందలు అవుతుంది మొత్తం. అంటే ఒక పండగకి ఎద్దు వేసుకున్నాను పాను రానంతా నాలుగు వేలు ఖర్చు అవుతుంది.
నాలుగు వేలు అవుతుంది.
అంతేనా?
ఈ మన పర్సనల్ ఏదైనా అనుకుంటే ఇది ఎక్కువ.
ఓకే తమ్ముడు. ఇప్పుడు పండగ దీన్ని మేపడానికి మీరే మేపుతారా, ఇంకా ఎవరైనా మేపుతారా?
నేను మా తమ్ముడు మా నాయన అంతే. మా నాయన కూడా మేపడు, నేను మా తమ్ముడు ఎక్కువ మేపేది.
మీ తమ్ముడు ఎవరు?
వాడు మా తమ్ముడు వాడిని పెట్టేస్తాం ఎందుకడ, నేనైనా వాడన్నా అంతే.
అంటే తమ్ముడు అయితే ఎద్దుని మేపుతా ఉంటాడు ఫుల్గా. ఎద్దు తమ్ముడు నీ గురించి చెప్పు, మీ ఎద్దు గురించి నీ మాటలు చెప్తాము.
వాడే మేపేది ఎక్కువ.
మాటలైతే నన్నైతే ఎక్కువగా రానీదు. మేపేది నేనైనా వాడినే రానిస్తుంది ఎక్కువగా.
తమ్ముడు, తమ్ముడు అయితే ఎద్దు రానిదంట, లన్న అయితే రానిస్తుంది చెప్తున్నాడు. ఎవరైతే ఏమన్నా మేము ముగ్గురిని ఇప్పుడు పండగలో పెట్టుకుని పోయి పోతారు కదా, అంటే మీరే వస్తారా, మీ ఊర్లో వాళ్ళు ఎవరైనా వస్తారా మీ వెనక ఇద్దరు వెనకాల?
ఏ ఊరినే ఉంది నా ఇంట్లో వాళ్ళు. నా ఊర్లో పిల్లలు అందరూ వస్తారు నా, ప్రతి ఒక్కరు సేకరిస్తారు వచ్చి, రానని చెప్పరు.
మేము ఉండేంత వరకు వాళ్ళ ఈ వాళ్ళు
వాళ్ళ అనేది కాదు, మీకు పండక్కి ఎంతమంది
పిల్లలు ప్రతి ఒక్కరు వస్తారు ఊర్లో వాళ్ళు.
ఊర్లో అందరూ వస్తారు.
తక్కువ సహకరిస్తారు?
యుగంధరు, ఆకాశు, చిన్న ప్రకాశు, ఇంకా చాలా మంది ఉన్నారు పిల్లలు, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ వస్తారు నా.
తమ్ముడు మీ ఎద్దు ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు పళ్ళనా?
రెండు పళ్ళ మీద ఉంది. ఒకసారి పళ్ళు చూపిస్తావా?
చూపిస్తాను రా. రెండు బొల్లు మీద ఉన్నదన్నా.
సరే తమ్ముడు, దీని ఇంతకే చాలా ఊర్లో వదిలినా ఇప్పటికైనా పట్టిన రాజధాని అన్న.
ఆ. నా? పట్టలేదు ఇంతవరకు. మొన్న మట్టికి ఈడ మరొకటిపల్లిలో అంటే బాగా అంటే పెద్ద పెద్ద ఎద్దుల్ని ఆనిచ్చేసినారు. మేము ఆ రోజు మెడిసిన్ మెడిసిన్ అవుతుంది ఏం వాడము, దానివల్ల దానికి దీనికి ఎఫెక్ట్ ఇచ్చేసి లాస్ట్ అందరిని గుద్దుకుంటా వచ్చింది. గుద్ది ఒక ఆయన గుద్దేసి అప్పుడు పట్టినాడు.
యాక్చువల్గా ఈ విషయం నేను మాట్లాడాలి ఈ ఆ పండగ గురించి, ఎందుకంటే నేను ఆ పండుగలో నేను చూశాను. అయితే ఆ అల్లు ముందర అయితే బాగా వచ్చింది, నాకు ఇద్దరు ముగ్గురు నలుగురు పట్టినారు, వాళ్ళని ఈల్చుకొచ్చింది.
ఉమ్.
మళ్ళీ దూడ ఏదో అటు ముందు పాటి తిరిగింది.
ఆ.
అప్పుడు మా ఊరైన సాయి కుమార్ అయితే ఎద్దును పట్టడం జరిగింది.
ఆ.
మళ్ళా ఆ పండుగలో మీరు ఎద్దును పట్టినప్పుడు అయితే ఎద్దును కొట్టారని మా ఊరు వాళ్ళు చెప్పడం జరిగింది నాకు. అంటే వా- మీకు బాధ ఎక్కువైపోయి ఎద్దును కొట్టారనేసి చెప్పినారు మాకు. అది ఎంతో నిజం.
మే రెండు దెబ్బలు కొడతాం అంతేనా, మళ్ళీ బాధలో గమ్మున అయిపోయినాం అంతే.
ఆ, అదే లే, అప్పుడు కోపం వచ్చి దాన్ని కొట్టడం జరిగింది.
ఆ.
అంటే ఇది చెప్పేది అంటే పుట్టినంత మాత్రం మనది కాకుండా బాధ బాధ అదే అదే చెప్పారు.
కొట్టినా కొట్టినాం కానీ మళ్ళీ అప్పుడే ఏడ్చాను నేను, నా వల్ల కాదు.
ఆ పిల్లవాడు ఎద్దును పట్టిన పట్టినప్పుడు అంటే పట్టిన మా ఊరు ఎద్దును అయితే మా త- మా అన్న సాయి కుమార్ పట్టినాడు.
ఆ.
పట్టినప్పుడు ఏడ్చి ఆ పిల్లవాడు వచ్చి ఏడ్చి ఆ ఎద్దును కొట్టడం జరిగింది, బాధ ఎక్కువైపోయింది అంటే అంటే చెప్తాను బాధ ఉంటుంది. ఆ,
ఉంటది నా ప్రతి ఒక్క ఎద్దుగల అనుకుంటారు పడతాను ఎద్దుని.
కానీ ఆ పొద్దు చాలా ముగ్గురు గుద్దింది ఎద్దు అది అల్లు ముందర
కానీ ఇంతవరకు ఇంటికాడ కానీ ఇంత యా పొద్దు కొట్టింది లేదు నా ఎద్దున. ఆ రోజు ఒక రోజే కొట్టింది, ఇంటికాడ కానీ కొట్టిన ఎప్పుడు కానీ అంతే.
కొట్టిన దానికి బాధపడి ఏడ్చేసిన వాడే. ఏ ఎంత ప్రేమ చూడండి, కొట్ట కొట్టడం తప్పు కాదు, కొట్టడం అనేది ఇబ్బంది ఏం లేదు.
ఆ. ఇంటికాడ కానీ ఇంతవరకు ఏడ కొట్టింది లేదు, అదే ఫస్ట్ టైం కొట్టడం, అందుకని ఏడ్చిన.
సరే తమ్ముడు. తమ్ముడు దీనికైనా చేతపలు కానీ పొగ పొగ పొగాకు వేయడం కానీ సాంబ్రాణి వేయడం కానీ పండగలు పోయేదానికి అవి ఏమి చేస్తారు?
మనం అట్టంతా ఏం చేయము, పట్టుకొచ్చాము మనకి ఎవరు తెలియని కూడా తెలియదు.
ఆ, అంటే చూడు తమ్ముడైతే అవంతా వేయరంట, ఆ, మంత్రాలు కానీ మంత్రాలు కానీ ఏమి వేయరు,
ఉమ్. ఏమేమన్నా మనం అట్ట
ఇక పట్టుకొని మాత్రం వదులుతారు అంతే.
అంతే.
ఓకే,
అందుకే మనం తనే కట్టుకుంటాం, తనే వదులుకుంటాం అంతే. పలక కట్టేటప్పుడు కూడా ఇంక మా ఊర్లో సఫీ అని మా మామ, సాయి అని మా మామే, మళ్ళీ ముంగులు పుట్టించి కత్తి బాను జగదీష్ అని వస్తారు. వాళ్ళిద్దరు సహకరిస్తారు పలక కట్టేదానికి.
పలక గట్టేది మీకు రాదు అనేది.
పలక కట్టేది మనకు రాదు,
ఇదే మేము కట్టేదానికి బాగా ఓపిక ఉండదు.
మనకు కట్టేది కూడా తెలీదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు వచ్చి బాగా మనకి నేర్పిస్తున్నారు. ఇంక రెండు రోజులు అంటే మనమే నేర్చుకుంటాం, మనమే కట్టుకుంటాం.
ఓకేనా? మీరు మీ ఇది గురించి ఏమైనా చెప్ చెప్తారా తమ్ముడు?
మనకి ఎద్దుని పట్టించింది పట్టించింది వచ్చి ఇక్కడ మద్దినేలపల్లి సుక్కు, మా ఊర్లో సఫీ అని మా మామ వాళ్ళిద్దరు. వాళ్ళు వాళ్ళు పట్టించిన వారి రుణం ఎప్పుడు మర్చిపోలేకపోతున్నాం మేమైతే. వాళ్ళిద్దరు పట్టించినారు, పట్టించినప్పటి నుంచి వాళ్ళకి పేరు మాకు పేరు తెస్తాం, వాళ్ళకి పేరు తెస్తుంది. ఎప్పుడు కానీ ఒకరు చట్న కోరుకోకరు.
అంటే తమ్ముడు ఇప్పుడు అందరూ ఉద్దేశం ఏంటంటే మ- పెద్ద ఎద్దును పట్టాలి, అంటే బలం కానీ పొడుగు కానీ బాగా పెద్ద బలంగా ఉన్న ఎద్దును పట్టాలంటున్నారు కదా ఇప్పుడు అందరూ ఉద్దేశం అది. కానీ మీరు మాత్రం ఎందుకు ఆ, చూడడానికి ముచ్చటగా చిన్న దూడగా బాగా పట్టు దీన్ని పట్టుకొచ్చారు? దాని-
అంటే ఇది అయితే మాకు చిన్న గుడి పట్టుకొచ్చుకున్నాం, సహకరిస్తుంది, మనం చెప్పినట్టుగా వింటుంది.
చూడగానే నచ్చేసింది మీకు ఇది.
ఆ.
చూడగానే నచ్చింది మనకి, ఇది కావాలి అనేది మీకు ఆ.
చాలా చోట్ల తిరిగినా, ఎన్ని చోట్ల తిరిగిందే, ఇట్ట ఈ పక్క వడ్డేపల్లి, అమ్మగారిపల్లి, దామోహన్ కాడికి చాలా చోట్ల తిరిగినా, ఏడగా నచ్చల.
ఉమ్. వాళ్ళు అంటే తిరిగినా తిరిగినారు, ఎక్కడ నచ్చలేదు మీకు.
నచ్చల.
ఈ రంగంపేటలో మీకు ఇది నచ్చింది.
ఆ.
అందువల్ల ఏ, చిన్నదైనా పెద్దదైనా ఆ, మాకు కావాలని పట్టుకొచ్చేయండి.
పట్టుకొచ్చుకున్నాం. ఆ.
Thank you తమ్ముడు, నాకు ఇంట్రెస్ట్ సహకరించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్.
సబ్స్క్రైబ్.